ఐశ్వర్య, నువ్వు చదువుకున్నమ్మా, చిన్న అమ్మాయివి, అన్నా నోరార పిలిచినావు, నేను చెల్లె అంటా. నీ ఇంటికి చీర కూడా పంపిద్దాం అనుకున్నా, చీర సారీ కూడా పంపిద్దాం అనుకున్నా, కానీ మల్లేశం లాంటి ఊరికే పంచాయతీ చేస్తాడు, మళ్ళీ మిమ్మల్ని పూరా గాలికి వదిలేస్తాడని నేను పంపలేదు. ఎందుకమ్మా అన్ని అబద్ధాలు ఆడుతావు? నేను కోటి రూపాయలు ఇస్తాను నాన్న నీకు, ఉప సర్పంచ్ పదవి ఇస్తాను నాన్న నీకు. ఎందుకు ఇస్తా చెప్పు నీకు కోటి రూపాయలు? నేను కోటి రూపాయలు ఇస్తే నా ఇంటికి 10,000 పంచొచ్చు కదా ఊళ్ళో. ప్రతి పేదోడు బతుకుతాడు కదా. నేను అదే కోటి రూపాయలు ఇవ్వాలంటే 10,000, ఇంటికి 10,000 రూపాయలు ఇస్తా కదా. అదే కోటి రూపాయలు ఇస్తే ఎస్సీ కాలనీలో ఇంకో పెద్ద గుడి కడతా, ఇక్కడ జాండ్రలో గుడి కట్టిస్తా, ఇంకొకరికి గుడి కట్టిస్తా, లేదా లేదా ఫంక్షన్ హాల్ కట్టిస్తా పెళ్లి చేసుకోవడం. నీకెందుకు ఇస్తా చెప్పు? గెలిచేది ఉందా సచ్చేది ఉందా చెప్పండి మీరు. ఎందుకు ఇటువంటి అబద్ధాలు నువ్వు కూడా మాట్లాడుతావు? చిన్న వయసు నీది, ఎవరో చెప్పిన మాటలు మాట్లాడి మా విని ఇటువంటి మాటలు మాట్లాడకమ్మా. నేను కొట్లాడాలి అనుకున్నా, నేను ఎవరితోటి కూడా రమ్మని అడిగా. మీ మామని మాత్రం నెల క్రితం అడిగిన, నేను పోటీకి వస్తావా అని అడిగిన. ఏ రానే, నువ్వు ఇంతకన్నా డెవలప్ చేస్తున్నావు, నేనెందుకు పోటీకి వస్తా అన్నాడు. అది మాత్రమే నిజం. ఇటువంటి అబద్ధాలు ఆడకు. ఉప సర్పంచ్ అనేది నేను 100% యాదవ్లకు ఇద్దామనుకున్నా, ఒకవేళ యాదవ్ లేదని తేడా వస్తే ముదిరాజులకు ఇద్దామనుకున్నా తప్ప నేను మీకు ఎక్కడా చెప్పలేదు. నా ఎంట నిలబడ్డ 10 మంది వార్డు మెంబర్లో ఒకరికే ఉప సర్పంచ్ పదవి వస్తుంది. నువ్వు చెప్పేది పూర్తి అబద్ధమమ్మా. చిన్న వయసు నువ్వు ఇట్లా అబద్ధాలు ఆడొద్దు. నీతోటి ఎవరో ఆడిస్తున్నారు. హకీంపేట గ్రామ ప్రజలారా, కోటి రూపాయలు కదా, కోటి పైసలు కూడా ఇయ్య. ఎందుకు ఇస్తా? ఇంత మంచి మెజార్టీతో నేను గెలుస్తుంటే అవే కోటి రూపాయలు తీసుకెళ్ళి రెండు మూడు ఫంక్షన్ హాల్ కట్టియచ్చు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, చిన్న పిల్లల పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా. సో పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు.